నల్గొండ జిల్లా చింతపల్లి మండలం గడియ గౌరారం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాం. గ్రామశాఖ అధ్యక్షులు జక్కుల వెంకటయ్య యాదవ్ మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, మీరు బీఆర్ఎస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షులు ఎంతకాలం నుంచి పని పనిచేస్తున్నారు?
మేము
పార్టీని ఎలా బలోపేతం చేస్తున్నారు?
తొమ్మిది సంవత్సరాలు పది సంవత్సరాలు అవుతుంది. పార్టీ బలోపేతంగానే ఉన్నది గడియగా చింతపల్లి మండలంలో. ఇప్పుడు ఇప్పుడున్న గత తొమ్మిది పది సంవత్సరాల చెంది బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కానీ, సభ్యులు కానీ, అదే ప్రజలు కానీ, అక్కలు కానీ, అమ్మలు కానీ అంతా ప్రశాంత వాతావరణంలో ఉన్నారు. ఇప్పుడు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక రైతులు కానీ, అదేవిధంగా కార్యకర్తలు కానీ చాలా అస్తవ్యస్తంగా ఉన్నారు. యూరియా లేక రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. కనీసం ఒక పది ఎకరాలు ఐదు ఎకరాలు ఉన్న రైతుకు కూడా ఒక రెండు బస్తాల యూరియా ఇయ్యని పరిస్థితి ఉన్నది. చాలా ఇబ్బందులు పడుతున్నారు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో. మొత్తం ప్రైవేటీకరణ అయ్యింది, మొత్తం అమ్ముకుంటున్నారు, చాలా ఇబ్బందులు పడుతున్నారు సార్.
సార్, మరి మీరు గత పదేళ్లలో ఎలాంటి అభివృద్ధి సంక్షేమం జరిగిందంటారు గ్రామంలో?
గత ప్రతి కాన్స్టిట్యున్సీలో ఈ చింతపల్లి మండలం కాదు, ప్రతి మండల్లో గౌరారమే కాదు, ప్రతి గ్రామ పంచాయతీలో వాటర్ కానీ, అదే రైతులకు యూరియా సప్లై కానీ, మందులు కానీ ఏ ఒక్కటి కూడా కొరత లేకుండా చాలా మంచిగా నడిచింది బీఆర్ఎస్ గవర్నమెంట్లో. ఇంటింటికి నల్ల కానీ మిషన్ భగీరథ వల్ల, తర్వాత ప్రతి ప్రతి క్యాస్ట్కు ముసలోళ్ళకు అదే నాలుగు వేల పెన్షను, అదే రెండు వేల పెన్షన్ కేసీఆర్ గారు ఇచ్చిన పెన్షనే కానీ ఏ కాంగ్రెస్ గవర్నమెంట్ మోసపూరితమైన మాటలు చెప్పి అధికారంలోకి వచ్చి కనీసం రెండు వేలు కాదు కానీ ఆ రెండు వేల పెన్షన్ అనేది కేసీఆర్ గారు ఇచ్చే పెన్షన్ కూడా సరైన టైంకి ఇవ్వట్లేదు. ఇంకా ఇబ్బందులు పడుతున్నారు. అట్లా జనాలు ఏం చేశారంటే సరే మార్పు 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 అని ఈ రైతులు కానీ మామూలుగా ఈ ఆశపడి ఓట్లు వేసారు తప్ప అది ఇప్పుడు మా చెప్పుతో మేమే కొట్టుకుంటున్నామని ప్రతి మీడియాలో చూస్తున్నాం కదా సార్, ఇబ్బంది పడుతున్నారు.
సార్, ఇప్పుడు యూరియా కొరత సంభవించింది. ఇప్పుడు ద్రవ ద్రవ రూపంలో ఉన్న నానో యూరియా గురించి దానిపైన రైతులకు ఇక్కడ రైతు వేదికల ద్వారా అగ్రికల్చర్ ఆఫీసర్ కావచ్చు, పిఎస్సిఎస్ సొసైటీలో ఉన్న కార్యదర్శులు కావచ్చు, పాలక మండలి ఎలాంటి అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నారు ఇప్పుడు ప్రస్తుతం?
ఇప్పటికైతే నానో యూరియా కానీ నానో డిఏపి కానీ అవగాహన సదస్సులే లేవు. ఈ మామూలు పల్లెటూర్లలో ఏముంటుంది అంటే ప్రతిసారి కూడా యూరియా కానీ డిఏపి కానీ చల్లుకునే ప్రతి నాటుల్లో కానీ వరిలో కానీ తర్వాత పత్తిలో కానీ చల్లు వేసే జనాలు అలవాటు అయ్యి మొదటి సంధి ఆ పద్ధతిలో ఉన్నారు కాబట్టి ఈ నానో యూరియా గురించి డిఏపి గురించి అవగాహన లేదు.
ఆ రైతులకు అవగాహన లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు.
మరి ఎందుకు అవగాహన సదస్సులు నిర్వహించలేకపోతుంది అంటారు?
ఈ ఈ గవర్నమెంటు వాళ్ళకున్న పాలక వర్గం, వాళ్ళకున్న డిపార్ట్మెంట్ వాళ్ళు సరైన అవగాహన ఈ రైతులకు మీటింగులు పెట్టి అవగాహన చేస్తలేరు కాబట్టి చాలా ఇబ్బందులు పడుతున్నారు.
సరే, గత సర్పంచ్ హయాంలో ఎలాంటి అభివృద్ధి జరిగింది మీ గ్రామంలో?
గత సర్పంచ్ హయాంలో మిషన్ భగీరథ కానీ వాటర్ కానీ ఏ ఒక్క ఇబ్బంది లేకుండా మంచి క్లీన్ గిరి కానీ అన్నీ మంచిగా చేసారు సర్పంచ్ ఉన్న రోజులు. ఇప్పుడు రెండు సంవత్సరాల కాలం వస్తుంది. ఈ గ్రామాలలో దోమలు ఏమనంటే ఇప్పుడు ఆ సెక్రటరీలకు అప్పచెప్పారు. వాళ్ళు ఏమనంటే సార్ ఏంది పరిస్థితి అంటే, అయ్యా మా దగ్గర ఏం నిధులు లేవు, మేమే చేతులు ఎత్తేసే పరిస్థితి ఉన్నది. ఆ ట్రాక్టర్లకు చెత్త ట్రాక్టర్లకు కూడా కనీసం డీజిల్ పోసే అవకాశాలు లేవు, అవే మూలకుంటున్నాయి అని చెప్పి వాళ్ళు చేతులు
ఇప్పుడు ఈ గ్రామానికి ప్రధానమైన ఆదాయ వనరులు ఏం లేవా? ఆర్థిక వనరులు కానీ లేకపోతే ఆదాయేతర వనరులు కానీ ఏమైనా సమకూరే అవకాశం ఉందంటారా?
ఉన్నాయి సార్, ఉన్నాయి, కానీ అవి సరైన టయానికి యూజ్ చేసుకోక చేస్తలేరు.
ఇప్పుడు సమస్యలు కూడా చాలా ఉన్నాయి అంటున్నారు.
చాలా సమస్యలు ఉన్నాయి.
అంటే సర్పంచుల కాలం మూసి కూడా
కానీ సర్పంచులు ఉంటే వాళ్ళని ప్రజాప్రతినిధులు ఉంటే గ్రామ అభివృద్ధి కానీ నిధులు కానీ కేంద్రం కానీ ఆ నిధులు వస్తాయి. ఇప్పుడు వీళ్ళని ఏమన్నా అంటే ఇప్పుడు ఏమైనా ఒకసారి అడిగితే వాళ్ళు లీవ్ పెడతారు, నాలుగు రోజులు లీవ్ పెట్టి వెళ్ళిపోతాడు. ఆ నాలుగు రోజుల దోమలు కానీ నీళ్ళు కానీ సమస్య, ఇబ్బంది.
కుక్కల బెడద కూడా కోతుల బెడద బాగుంది అంటున్నారు.
కుక్కలు కోతుల పెడితే విపరీతంగా ఓ రెండు వందల మూడు వందల వెయ్యి కోతులు ఉన్నాయి. ఈ ఇక్కడ వస్తే ఇటే, అటు వస్తే అటే, మొత్తం ఊళ్ళో చాలా ఇబ్బంది పడుతున్నారు.
రైతులు కూడా బాగా సఫర్ అవుతున్నారు. ప్రజలు కూడా ఇంట్లో కనీసం కూరగాయలు పండించే పరిస్థితి లేదు. అక్కడ ఏరే పంటలు వేసుకుంటా ఉంటే కూడా వాటికి అంటే ఆ పంట దక్కే పరిస్థితి లేదంటున్నారు.
ప్రధానంగా ఏంది నల్గొండ డిస్టిక్లో హార్టికల్చర్ అని పండ్ల మొక్కలు ఒకటి ఉంటాయి. తర్వాత ఈ అగ్రికల్చర్కి సంబంధించింది కూరగాయలు ఇలాంటివి తక్కువ పెడతారు మన దగ్గర. ఎక్కువ పత్తి వరి ఎక్కువ ఆ పంటలు ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు ఆ వరి పంటకు కూడా కనీసం టైంకు యూరియా వేసే పరిస్థితి లేదు, గవర్నమెంట్ ఇస్తలేదు. కాబట్టి అవి కూడా అస్తవ్యస్తంగా ఉన్నాయి.
మరి ఇప్పుడు ప్రస్తుత ప్రజాపాలన ఆరు గ్యారెంటీ ఎట్లా ఉన్నాయి, ఎట్లా అమలు అవుతున్నాయి అంటారు కాంగ్రెస్?
ఆరు గ్యారంటీల్లో అన్ని చెప్పుకున్న వరకే కానీ ఒక్క గ్యారంటీ అమలు కాదు. ఒక్క ఫ్రీ బస్సులు అనేది ఒకటి, ఆ ఒక్క గ్యారంటీ అమలు అయింది. ఆ గ్యారంటీ కూడా ఇప్పుడు వద్దురో నాయన ఫ్రీ బస్సు వద్దు, ఈ కొట్టుకోవడం కన్నా ఇది లేకుంటేనే బాగానే ఆడోళ్ళు కూడా ఫ్రీ బస్ వద్దనే దానికే ఇప్పుడు ప్రతి కాడ ధర్నాలు అవే చేస్తున్నారు. ఆరు గ్యారంటీలో ఒక్క గ్యారంటీ అమలు కాలే.
ఇప్పుడు రేషన్ కార్డులు కానీ ఇందిరమ్మ ఇండ్లు కానీ అర్హులకు అందుతున్నాయా?
రేషన్ కార్డులు అనేది గత ప్రభుత్వం కూడా రేషన్ కార్డులు ఇచ్చింది, కానీ ఈ ఆన్లైన్ టైప్లో ఆన్లైన్ చేసుకున్న వాళ్ళకి ఇచ్చింది. ఈ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఓ రేషన్ కార్డు పెట్టి ప్రజాపాలన పెట్టి అందులో దరఖాస్తులు పెట్టుకొని అవి ఇవి గవర్నమెంట్ ఇస్తుందని ఒక పేరే కానీ అందరికీ ఏం అందలేదు. అరువులు అసలైన అరువులకు అంతలేవు. అక్కడ కూడా పార్టీ ఏది చెప్తే అదే, అక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు ఇక్కడ ఉన్న ప్రతి గ్రామానికి మండలానికి ఉన్న వాళ్ళు చెప్పిన వాళ్ళకే వస్తున్నాయి కానీ అందరికైతే వస్తలేవు.
సార్, ఇప్పుడు ఉన్న అధికార ప్రభుత్వం ఏమంటుందంటే పదేళ్ళు పరిపాలించిన ఆ టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీగా మారింది. అది అప్ మొత్తం అప్పుల పాలు చేసింది. కాళేశ్వరం కట్టి దాన్ని కూలేశ్వరం చేసిరు. ఇప్పుడు ఆ మిత్తిలకే సరిపోవట్లేదు ఇప్పుడున్న బడ్జెట్లో సగం అని ఇప్పుడున్న అధికార ప్రభుత్వం అంటున్నది. దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు చెప్ప
అప్పులు చేసిన మాట సరే, గవర్నమెంట్ అంటుంది అప్పులు చేసింది అంటుంది, కానీ అప్పులు చేసి వనరులు చూ చేకూర్చింది. కాళేశ్వరం కట్టింది, బ మిషన్ భగీరథతో ఇల్లు నీళ్ళు ఇచ్చింది. తర్వాత ఇది మన చెరువులు కుంటలు తీసిర్రు, పునరుద్ధరణ చేసింది.
పునరుద్ధరణ.
ప్రతి చెరువు నీ ఇలా చెరువులు నిండుతున్నాయంటే ఆ కాళేశ్వరంతో లక్షల ఎకరాలు ఇవాళ పంటలు వంతున్నాయి. వరి మన తెలంగాణలో వరి అనేది ఒకప్పుడు వరి పంట లేకుండే ఇవాళ మిట్టి విపరీతమైన టన్నుల వరి పంట సాగవుతున్నది. కనీసం ప్రతి కాన్స్టిట్యున్సీకి ఒక మెడికల్ కాలేజీలు ఉన్నాయి. తర్వాత ప్రజా ఇప్పుడు ఉన్న ఆయన ప్రజా ఉన్న భవనంలో కూర్చున్నది కాలేజ్, అది గత భవనం కట్టించిందే కదా. కనీసం ఒక ఇటుక పిల్లన్న కట్టిందా ఈ గవర్నమెంట్? కనీసం ఒక ప్రాజెక్ట్ అన్న తీసిందా? కాకపోతే ఆ కాళేశ్వరం కాళేశ్వరం పేరుతోటి కాలక్షేమం గడుపుతున్నారు తప్ప వాళ్ళు ఏం పనులు చేస్తలేరన్న.
మీరు ఎంత అభివృద్ధి సంక్షేమం అందించారంటారు, మరి మీ ప్రభుత్వం అధికారం రాలేదు, మీ ఎమ్మెల్యే గారు కూడా ఓడిపోయారు, మాజీ ఎమ్మెల్యే, మరి కారణం ఏమి ఉంటుంది?
ఎమ్మెల్యే అంటానా పది సంవత్సరాలు ఏం చేసింది మా ఆ పది సంవత్సరాలు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఏం చేసిందంటే ఏ ఒక్క కార్యకర్తకు అనేది లేకుండా Congress, communist, BJP, TR BRS అనకుండా ప్రతి కార్యకర్తకు ఆన్లైన్ సిస్టంలో నిధులు అందాలని చెప్పి ఆన్లైన్ సిస్టంలోనే చేసారు. కాబట్టి కార్యకర్తలు ఎమ్మెల్యేలను మర్చిపోయారు. ఏమైంది, ఎమ్మెల్యే ఏం పెడుతుండే, ఆ గవర్నమెంట్ పెడుతుందని చెప్పి ఆ ధోరణిలా ఈ గ్రామ శాఖ అధ్యక్షుడు ఏం చేస్తున్నాడు అనేది ఒకటి, ఈ సర్పంచ్ ఏం పెడుతున్నాడు, అంత గవర్నమెంటే పెడుతుంది కదా, అది కేసీఆర్ గారే పెడుతున్నారు అని చెప్పి ఎమ్మెల్యేల మీద వ్యతిరేకతతోటి గ్రామ శాఖ ఉన్న అధ్యక్షులు సర్పంచ్ల మీద ఈ కార్యకర్తలకు సరైన అవగాహన చెప్పక అట్లా పోయినాయి కానీ వేరే రకంగా పోలేదన్న.
సరే, ఇటీవల ముఖ్యమంత్రి గారు కేటీఆర్ను వెనక ఉండి కిషన్ రెడ్డి అన్ని కేటీఆర్ చెప్పినట్టు కిషన్ రెడ్డి గారు వింటున్నారు, కేంద్ర మంత్రి వింటున్నారు, బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటే అంటున్నారు, ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
ఇగో రెండు ఇగో ప్రాంతీయ పార్టీ కాంగ్రెస్ ఇప్పుడు బీ బీజేపీ వాళ్ళు ఏమంటారు, కాంగ్రెస్ బీఆర్ఎస్ఏ ఒకటి అని చెప్పి బీజేపీ వాళ్ళు అంటున్నారు. బీజేపీ అది కాంగ్రెస్ వాళ్ళు ఏమంటారు, బీఆర్ఎస్ బీజేపీ ఒకటి అని బీఆర్ఎస్ వాళ్ళు అది ఈ కాంగ్రెస్ వాళ్ళు అంటారు. దీని దీని ప్రధానం ఏంటంటే వాని మీద వీడు ఈయన మీద వీడు, సరైన ఈ ఇద్దరి కేంద్ర పార్టీలకి ఇద్దరికి ఈ రాష్ట్ర ప్రాంత ఈ రాష్ట్రం మీద అవగాహన లేక ఈ బీఆర్ఎస్ పార్టీని లేకుండా చేయాలని ఒక తపనతోటి నెట్టేస్తారు తప్ప వేరే ఉద్దేశం లేదన్న.
సార్, మీరు భవిష్యత్తులో బీఆర్ఎస్ బీజేపీ రెండు కలిసి పోటీ చేసే అవకాశం ఉందంటారా?
అన్న ఇది నైంటీ పర్సెంట్ అయితే కల్చడానికి అవకాశం లేదు. ఆ రెండు పార్టీలే బీఆర్ఎస్కు ప్రత పోటీ.
ఏ రెండు పార్టీలు?
ఈ బీఆర్ఎస్ అది కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ ఆటతోటి ఎప్పుడు బీఆర్ఎస్ కూడదు. ఈ రాష్ట్రానికి బీఆర్ఎస్ పార్టీ శ్రీరామ రక్ష కేసీఆర్ గారే.
సో దాంతోపాటు త్వరలో స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి. స్థానిక ఎన్నికలలో మద్యం డబ్బు ఏర్లై పారుతున్నది. ఆ మద్యం డబ్బు ఏర్లై పారుతున్నప్పుడు ప్రజలను ప్రలోభాలకు గురి చేస్తున్నాయి రాజకీయ పార్టీలు. అది డ ఏది ఏది ఓటర్లను ప్రజలను ఆ ఆ సంస్కృతి పోవాలంటే పార్టీల్లో మార్పు రావాలంటారా, లేకపోతే ప్రజలలో ఓటర్ల చైతన్యం రావాలంటారా?
ప్రజలలో ఓటర్ల చైతన్యం వచ్చింది. ఈ ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఈ రెండేళ్ల కాలంలో కాంగ్రెస్ గవర్నమెంట్లో డబ్బులు కాదు కానీ ఏది పెట్టినా ఎప్పుడు ఎలక్షన్ వస్తుందని చెప్పి ఇవాళ ప్రజలు చూస్తున్నారు, ఓటర్లు చూస్తున్నారు. ఓటు ఎప్పుడైతే స్థానిక సంస్థలు ఓట్లు పెడతారో ఎట్లా బుద్ధి చెప్పాలి ఈ గవర్నమెంట్కి అని చెప్పి చాలా వరకు చూస్తున్నారు. ఈ పైసలు కూడా ఏం పనిచేయవు. మళ్ళీ స్థానిక సంస్థలు ఈ బీఆర్ఎస్ పార్టీ గెలిపేయాలని చెప్పి చాలా కొంత చూస్తున్నారు జనాలు. ఈ గవర్నమెంట్ అయితే యూరియాతో కానీ ప్రతి దాంతో ఏ సంక్షేమ పథకాలు చేయలేదు. ఈ స్థానిక సంస్థలు పెడితే మేము ఓడిపోతామని చెప్పి నా కుర్చీ కేసరి వస్తుందని చెప్పి సీఎం గారు ఈ స్థానిక సంస్థలు నిలబెడతారు.
ఈ బెల్ట్ షాపులు ఏ ప్రభుత్వాలు నియంత్రిస్తలేవు అంటున్నారు. బెల్ట్ షాపుల వల్ల చాలామంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారు అంటున్నారు. ఒక పార్టీ నాయకుడిగా ఏం చెప్తారు మీరు ఇటు నియంత్రించాలంటే?
బెల్ట్ షాపులు అనేది ఏ గవర్నమెంట్ అయినా బెల్ట్ షాపుల పోవాల్సిందే వాస్తవంగా. ఇప్పుడు మహిళలు కానీ వాళ్ళు కానీ బెల్ట్ షాపులు పోవాలనే కోరుకుంటున్నారు. ఇలా బీఆర్ఎస్ గవర్నమెంట్ బెల్ట్ షాపులు పెడితే ఈయన ఇంకా ఇంకా ఒక టెండర్ పెంచి ఎక్కువ పెట్టిండు ఈ గవర్నమెంట్. ఇప్పుడు
ఇది దాంతోపాటు యువత కూడా బాగా డ్రగ్స్ గంజాయికి బానిస అవుతున్నారు. ప్రభుత్వాలు ఏం ఉపాధి కల్పిస్తలేవు అంటున్నారు.
ఈ ఈ గంజాయి డ్రెస్కు ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఈ దీనికి అదే చేస్తుందని చెప్పి ఈ కాంగ్రెస్ అంటుంది. ఇవాళ ఈ కాంగ్రెస్ పార్టీ అక్కడున్న హైదరాబాద్లో వాళ్ళు మహారాష్ట్ర పోలు వచ్చి పోలీసులు వచ్చి పట్టుకున్న దాకా ఎక్కువ ఈ కాంగ్రెస్ పార్టీ ప్రోత్సహిస్తుంది ఈ డ్రెస్ మీద. కాకపోతే జోలు చెప్తుంది తప్ప వేరే ఉద్దేశం లేదు.
ధరణి పోర్టల్లో ఇబ్బంది జరిగింది, అన్యాకాంత భూ భారత్ చట్టం వచ్చింది. ఈ చట్టం ద్వారా న్యాయం అంటే రైతులకు ప్రజలకు మేలు జరుగుతుందంటారా?
ఇవాళ ఈ మన ఈ ఈ భూభారత్తో కాదన్నా గత ప్రభుత్వం ఏం చేసింది, రైతు బంధు అనేది ఈ దాని వల్లనే ప్రతి రైతు బంధు ప్రతి ఒక్కరికి ఒక్కసారి కూడా ఎగదని కూడా రైతు బంధు ఇచ్చారు. ఈ భూభారతి పేరుతోటి రెండు రైతు బంధులు ఎగదింగ మన రేవంత్ రెడ్డి గారు. ఆ కాలక్షేమం దాన్ని గడపడానికి కొరకు ఈ భూభారతి పేరు చెప్పుకొని వచ్చింది తప్ప వేరే ఉద్దేశం లేదు.
మీకు అంటే రేపు స్థానిక సంస్థ ఎన్నికల్లో పోటీ చేసే పోటీ చేసే అవకాశం ఉందంటారా? పోటీ చేస్తారా మీరు?
హండ్రెడ్ పర్సెంట్ చేస్తామన్నా మా పార్టీ, మా ఎమ్మెల్యే గారు కానీ మా మాజీ ఎమ్మెల్యే గారు కానీ మా పార్టీ నిర్ణయిస్తే మేము పార్టీకి కట్టుబడి పోటీ చేయాల్సి వస్తుంది.
సరే, మరి ఈ గ్రామ అభివృద్ధికి మౌలిక సదుపాయాల విషయంలో మీ దగ్గర ఏమైనా ప్రణాళిక ఉందా? ఉంటే ఎలాంటి అభివృద్ధికి అందించే అవ- అవకాశం ఉందంటారు?
ఉందన్న ప్రణాళిక ఉంది. ఇప్పుడు దా అది మేము దానికి అప్పుడు సిద్ధం చేసుకుంటామన్నా. ఇప్పుడు నోటిఫికేషనే లేదు అసలు, ఈ గవర్నమెంట్ ఈ స్థానిక సంస్థలు పెట్టే ఆలోచనే లేదు. ఇప్పుడు కోర్టు తీర్పు ఉందన్నాడు, ముప్పై తారీఖులో పెట్టాలన్నాడు, అది లేదు. తర్వాత అది ఎప్పుడు పెడతాడో ఆయనకే క్లారిటీ కరెక్ట్ లేదు, ఆ పాలకవర్గానికే క్లారిటీ లేదు.
ఇది ఉచిత పథకాలు ప్రజలకు మేలు చేస్తాయి అంటారా?
ఉచిత పథకాలు మేలు చేయమన్నా అది ఎంతసేపు చెప్పుకోపోవడమే తప్ప ఈ మేలు అయితే కాదు.
మరి రేపు జరగబోయే స్థానిక ఎన్నికల్లో మీ గ్రామ ప్రజలకు ఓటర్లకు ఏం చెప్తే తెలుసుకున్నారు ఫైనల్గా?
గ్రామ ప్రజలకు మేము పను ఇప్పుడు గవర్నమెంట్ పనులు చేస్తలేదు, స్థానిక సంస్థల ఇప్పుడు ప్రతి గ్రామానికి ఏవేవి ఉన్నాయో అవన్నీ చేసి తీర్పుతామని చెప్తాం.
Okay sir, thank you sir. చూస్తున్నానండి మీ Telugu Tv.